Chinna, you've done, it's now 27 years of varied kind of films, అంటే చాలా డిఫరెంట్ జానర్స్, చాలా different characters. But fun is finally you picked ఒక cinema which you haven't done before. Now మీ మామూలుగా చేసిన ఫ్యామిలీ డ్రామా సినిమాలకి దృశ్యంకి what was your approach? What made you actually? నిన్న పరశురామ్ అనే డైరెక్టర్ నాకు సెట్ మీద వచ్చి ఒకటి చెప్పాడు నాకు, sir very nice thing sir, Drushyam చూశాను సార్, అసలు వెంకటేష్ బాబు కళ్ళల్లో కూడా తన హీరోని కనిపించలేదు sir. He reacted so simply as a character in that film అని.
అంటే first Rana, see, common man character అనేది చేయటం చాలా కష్టమే, ఎందుకంటే it was difficult for me because అంత సింపుల్ బాడీ లాంగ్వేజ్ యూస్ చేయటం it was going to be difficult. But the best part of this film is you get connected with the emotion so fast. The incident happens so naturally and you start connecting with the whole family. So ఆ ఫ్యామిలీకి అంత దగ్గర అయిపోవటం ఈ రీసెంట్ టైమ్స్లో ఏ సినిమా చూడలేదు. సో I think 10 నిమిషాల్లో రాంబాబు ఫ్యామిలీ మన ఫ్యామిలీ, వాళ్ళకి ఏం జరగకూడదు. బట్ the కష్టమైన పార్ట్ ఎక్కడొచ్చిందంటే, ఇప్పుడు ఎన్నో ఫ్యామిలీ డ్రామాస్ చేశాను, దాంట్లో ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఎమోషనల్ సీన్స్లో యాక్ట్ చేయటం, కొంచెం యాడ్ అవ్వటం, వాళ్ళని ఓదార్చడం అది కాదు. బట్ దీంట్లో ఏంటంటే you have to show confidence. Confidence ఇవ్వాలి హోల్ ఫ్యామిలీకి, నేనున్నాను మీకేం అవ్వదు. అది ఎలా చూపెట్టాలి? ఒకటి ఏడుస్తూ చూపెట్టచ్చు, ఒకటి డైలాగ్ లేదో చెప్పచ్చు. బట్ దీంట్లో the conviction in his face, ఆ ఫేస్లో తెలియని ధైర్యం ఉంది. నాన్నుంటే చాలు, నా భర్త ఇవాళ ఏమి జరిగినా no problem, he's gonna be there for us. See that ఆ ఫేస్లో ఇది ఉండాలి. So that was little difficult, but I think the character was so strong, I easily got into it. And నేను ఇందాక సేయింగ్ హీరోయిజం గురించి, అంటే ఈ సినిమాలో హీరోయిజం అనేది ఇప్పుడు జీప్లో రావచ్చు, లేదా ఎక్కడి నుంచో గాల్లో నుంచి దూకొచ్చు, that's one kind of heroism. But ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు, కూతురికి ప్రాబ్లం వచ్చినప్పుడు, ఒక పోలీస్ ఇంటికి వస్తుంటే పరిగెత్తెళ్ళి వాడి ముందు అలా నిలబడటం, దానికన్నా హీరోయిజం ఏమి ఉండదు. I think that is the best heroism any hero can get in a natural film with human emotions. So I think heroism అనేది మనకు తెలియకుండా మనం కొన్ని హీరోయిజం కైండ్ ఆఫ్ ఫిక్స్ అయిపోయాం. ఇది ఇలా వస్తే ఒక మోటార్ బైక్లో వచ్చి ఒక జంప్ వేసేసి ఒక 20 రౌడీలు కొడితే అది heroism. I even love it, నేను ఎంజాయ్ చేశాను, ఇంకా చూస్తాను. బట్ ఇలాంటి సినిమాల్లో హీరోయిజం ఎక్కడంటే సైలెంట్గా వస్తుంది, వచ్చినప్పుడు మాత్రం మామూలుగా ఉండదు. దానికనే ఇవాళ రియాక్షన్ థియేటర్లో అంత అద్భుతంగా ఉంది. అంటే వచ్చి అలా పోలీస్ ముందు వచ్చి నిలబడటం, సైలెంట్గా వెళ్ళి చూస్తే audience are in another mood, ఇంకో దీనికి వెళ్ళిపోయారు. సో I think ఇలాంటి క్యారెక్టర్స్ నిజంగా దొరకడం చాలా అదృష్టం. And I'm really happy I did this simple Rambabu's role.